Welcome to A P today news. Visakha Pendurthi Shri Shayana కుల సంఘం వధూవరుల వివాహ పరిచయ వేదిక తొంభై ఏడవ వార్డు సుజాత నగర్ దాట్ల ఫంక్షన్ హాల్ నందు శ్రీ శయన కుల సంఘ ఆధ్వర్యంలో వివాహ పరిచయ వేదిక ఘనంగా జరిగింది. ముందుగా సంఘం పెద్దలు జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఉత్తరాంధ్ర జిల్లా నుంచి అధిక సంఖ్యలో వధూవరులు పాల్గొని తమ తమ అభిరుచులు అనుగుణంగా ఒకరి కోసం ఒకరు తెలుసుకున్నారు. సుమారు రెండు వందల మంది కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్ర అధ్యక్షుడు లోడ అప్పారావు, ప్రెసిడెంట్ పూతి చంద్రభూషణ్ రావు, జనరల్ సెక్రటరీ బమ్మిడి రమణ, కోశాధికారి భోగాది వెంకట్, వర్కింగ్ ప్రెసిడెంట్ మాగు బెహర శోభన్ బాబు, కోల శ్రీరాములు, పెంట రమణమూర్తి, దండుపాటి రామారావు, గెడ్డి తిరుపతిరావు, బొంగు రాజారావు, పీతల తేజ, రెల్ల శంకర్, తడాకా భాస్కర్రావు, దండుపాటి వెంకటరమణ, నడగాన జగ్గారావు, బుర్ర రాందేవ్ పాల్గొన్నారు.
కష్టపడే వ్యక్తిత్వం, సహాయం చేసే గుణం ఉంది. అందుకంటే ఇంకా మాకు మాకు ఇదే తెలుసు. ఇతను మంచి వ్యక్తిని నమ్మొచ్చు, ఎవరైనా అవ్వచ్చు.
ఎందుకంటే గత సిక్స్ ఇయర్స్ నుంచి చూస్తున్న అబ్బాయిని, సౌమ్యుడు, ఉదార స్వభావ ఇది కలిగిన వాడు, మంచి వ్యక్తి.
ఇక్కడికి వైజాగ్ వచ్చి ఒక థర్టీ ఇయర్స్ పైన అవుతుంది. మా ఫాదరు మొత్తం ఫ్యామిలీ అంతా ఇక్కడే సెటిల్ అయ్యాం. మాకు ఊర్లో కూడా ఒక హౌస్ ఉంది, స్థలం కూడా ఉంది. అలాగే ఇక్కడ కూడా ఒక వైజాగ్లో సొంత ఇల్లు ఉంది. అలాగే దువ్వాడ దగ్గరలో ఒక సైట్ కూడా ఉంది. నేను బిఫోర్గా అసిస్టెంట్ సేల్స్ మేనేజర్గా చేశాను సుగంధిక కెమికల్స్లో. ప్రజెంట్ అయితే జాబ్ చేయట్లేదు, నాకు ఓన్ షాప్ ఉంది.
భీమవరం అండి, భీమునిపట్నం అండి, భీమిలి మాట్లాడండి.
ఎస్బీఐలో జాబ్ కొట్టాడు and I got good job, good profile ఉంది. క్యాషియర్గా నుంచి ఇప్పుడు అసిస్టెంట్ మేనేజర్గా వెళ్ళాడు. Date of birth eighty nine. ఎవరైనా మంచి సంబంధాలు ఉంటే చెప్పవలసిందిగా ప్రార్థన. Thank you, thank you very much.
Okay, already announce చేసామండి.
శ్రీశైన కుల సంఘం మా ఆధ్వర్యంలో పెళ్లి పందిరి కార్యక్రమం విశాఖపట్నంలో ఇది రెండో విడత మా కులస్తులు నిర్ణయించబడును. దీనికి మన పదమూడు జిల్లాల్లో కాక బయట ప్రాంతాలు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మా విశాఖపట్నం కార్యవర్గ సభ్యులు, మా పెద్దలు, ఈ శ్రీశైల సంఘం అంటే ఈసారి మొన్న పిక్నిక్ డబ్బుల నుండి అంతా సింహాచలంలో దివ్యంగా చేశాము. అలాగే ఈరోజు మన ఈ కార్యక్రమం కూడా మేమంతా దీనిగా చేశాము. దీనికి అందరూ కూడాను ఆడపిల్ల తరపు మగపిల్లల తరపు వచ్చి కార్యక్రమానికి అంతా చక్కగా సవ్యంగా చేశాము. ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేయాలి, వీళ్ళందరూ సహకరించాలి. ఇదంతా కూడా మీలాంటి మీడియా మిత్రులు కూడా మాకు సహకరించాలి. ఇలాంటి కార్యక్రమం చేస్తుంటప్పుడు కూడా మీ మీడియా మిత్రుల వల్ల బయటకు వెళ్తుంది. మేము ఎన్ని లైటింగ్లు వేసినా ఎన్ని ఫ్యాన్లు వేసినా బయటకు పోదు. మీలాంటి వాళ్ళు కూడా మన బయటికి తీసుకెళ్ళి ఈ కార్యక్రమం కూడా కొద్దిగా అందరూ కులాలు మీటింగ్ కూడా చూస్తున్నారు. మాది పెళ్లి పందిరి కార్యక్రమం దివ్యంగా చేశామని అన్ని శాలలో కూడా రిక్వెస్ట్ చేస్తారని మరీ కోరుకుంటున్నాం.
శ్రీశైలం జనరల్ సెక్రటరీగా అయితే ఈరోజు విశాఖపట్నంలో శ్రీశయన కుల వివాహ పరిచయ వేదిక చాలా చక్కగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి కాకుండా వేర్వేరు రాష్ట్రాలతో కాకుండా ఇండియా మొత్తం ఈ యొక్క కార్యక్రమానికి మా కమ్యూనిటీ తరపు నుంచి హాజరై భారీ ఎత్తున సక్సెస్ అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలైన పూతి చంద్రభూషణం, కోల శ్రీరాములు గారు, మా రాష్ట్ర అధ్యక్షులు లోడప్పారావు గారు, అలాగే తదితరులు మాకుబహర శోభన్ బాబు, రాజారావు, అలాగే మా కోల శ్రీరాములు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఎంతో చక్కగా జరిగింది. ఈ కార్యక్రమం వలన మా కులవస్తులకి ఏదైతే వివాహ పరిచయం వివాహ పరిచయం ఏదైతే అవుతుందో చాలా ఉపయోగపడుతుందని, ఇదే విధంగా రానున్న కాలంలో కూడా మేము ఒక ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి సక్సెస్ చేస్తామని మా కులం మా విశాఖపట్నం కుల సంఘం తరపు నుంచి కోరుకుంటున్నాం.
విశాఖపట్నం శ్రీశైలం సంక్షేమ సంఘం తరఫున వారి ఆధ్వర్యంలో వివాహ వధూవరుల వివాహ పరిచయ వేదిక జరిగింది. ఈ వేదిక ద్వారా శ్రీశైనులు ఎక్కడున్నా ఒక పరస్పరంగా సహకరించుకుంటూ వధూవరులను ఏకం చేయడంలో మరి ఈవేళ జరిగిన ఇటు ఈ కార్యక్రమం దోహదపడుతుందని కోరుకుంటున్నాను. అలాగే మరి విశాఖపట్నం శ్రీశైల సంఘంలో ఒక టీం వర్క్ నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అందరూ కూడా టీమ్గా పనిచేసి మొత్తం అన్ని ప్రాంతాల నుంచి కూడా శ్రీశైలం ఇక్కడికి హాజరుపరిచి వారికి మరి పెళ్ళి వివాహ పరిచయాన్ని అందరికీ కూడా అందజేసేలాగా అందరినీ ఒక మంచి ఫ్రెండ్షిప్ తీసుకొచ్చారు. ఆ విధమైనటువంటి కార్యక్రమానికి మరి విశాఖపట్నంలో శ్రీశైలం సంక్షేమ సంఘం కమిటీ బాగా పనిచేసింది. ఆ కమిటీకి రాష్ట్ర కమిటీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీశయన కులసంఘం తరపు నుంచి ఈరోజు ఇరవై మూడో తారీఖున ఇంత దిగ్విజయంగా ఈ కార్యక్రమం నిర్వర్తించామంటే దానికి మా పెద్దవాళ్ళ సలహాలు, అలాగే కమిటీ వాళ్ళు.